రాష్ట్ర ప్రభుత్వంప్రతిష్ఠాత్మకంగాఅమలుచేస్తున్నఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం క్రింద తూర్పుగోదావరిజిల్లాలో మొత్తం రెండు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల ముప్పై ఒక్క మంది లబ్ధిదారులకు నూట మూడు పాయింట్ రెండు ఆరు కోట్ల రూపాయల పెన్షన్ను ఆగస్టు ఒకటి మధ్యాహ్నం నాటికి తొంభై ఒకటి పాయింట్ ఏడు రెండు శాతం మందికి ఇంటి వద్దనే పంపిణీ చేసినట్లు కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. శుక్రవారం గోకవరం మండలం గుమ్మల్లదొడ్డి గ్రామంలో లబ్ధిదారులకు ఇంటి వద్దనే కలెక్టర్ సమక్షంలో పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ శ్రీమతి పి ప్రశాంతి మాట్లాడుతూ ప్రతి లబ్ధిదారునికి గౌరవంతో ఇంటి వద్దకే పెన్షన్ అందేలా ప్రభుత్వ ఉద్యోగులు, సచివాలయ సిబ్బంది పగడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. అందులో భాగంగా క్షేత్రస్థాయిలో పెన్షన్ పంపిణీ విధానాన్ని తనిఖీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పథకం వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, ప్రత్యేక అవసరాలున్న వారికి ఆర్థిక భద్రతతో పాటు మానసిక బలాన్ని కలిగిస్తోందని అన్నారు. గుమ్మల్లదొడ్డి గ్రామానికి చెందిన దివ్యాంగులైన అక్క చెల్లెళ్ళు ఏ విజయ సరస్వతి, ఏ నాగసాయి ఇంటి వద్దకే పెన్షన్ కలెక్టర్ పి ప్రశాంతి సమక్షంలో అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకోవడం జరిగింది. పిల్లలకి వీల్ చైర్ సదుపాయం కల్పించాలని తల్లిదండ్రులు కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు అధికారులు వీరికి వీల్ చైర్ సదుపాయం కల్పించాలంటూ ఆదేశాలు జారీ చేశారు. పిల్లల ఆరోగ్య స్థితిపై తగిన వైద్య పరీక్షలు నిర్వహించాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
చాలా యాక్టివ్గా ఉందండి. ఎంత బాగుండేదండి చిన్నప్పుడు ఫోటో చూస్తే పది సంవత్సరాల వరకు సూపర్ పిల్లండి.
పాప అసలు నడవలేదా?
ఇద్దరూ నడవలేరు మేడం.
మీరు ఏం చేస్తారు? తీసుకెళ్ళడానా ఎక్కడికి?
ఇంకెక్కడికి వెళ్ళడం లేదు మేడం, ఇంటి దగ్గరే
ఎవరొకళ్ళు చూసుకుంటూ ఒకళ్ళు ఒక పర్సన్ కంపల్సరీ ఉండాలండి. ఇద్దరే కదండి.
ఉంటున్నాం మేడం. ఇంకెక్కడికి అమ్మ ఇంటికి కూడా వెళ్ళడం లేదండి.
ఇప్పుడు వీల్ చైర్ లేదమ్మా.
వీల్ చైర్ ముందు ఇచ్చారు మేడం, పోయింది, ఇరిగిపోయింది. ఈ అమ్మాయికి ఆ అమ్మాయికి అయితే ఇవ్వలేదు.